Hello friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. చాలా రోజులైంది మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. health tips అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి, షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడానికి చాలా యూస్ఫుల్ tips ఇవి. మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కిచెన్లో దొరికేవే, మనం బజార్కి వెళ్ళి తేవాల్సిన పని లేదు. ఇది కనుక ఈ టిప్పు మీరు ట్రై చేశారంటే అసలు హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని కూడా లేదు. అంత ఈజీ tips, హెల్త్కి చాలా మంచిది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ వీడియోస్ వస్తుంటాయి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు వీడియో ఏంటంటే, ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటి, ఇది ధనియాలు అనమాట. ఈ ధనియాలు నీళ్ళల్లో నానబెట్టుకొని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తాగితే ఏం జరుగుతుందో తెలుసుకుందాము. ఈ ధనియాలు రాత్రంతా నీటిలో నానబెట్టుకొని మరుసటి రోజు ఉదయాన్నే అంటే పరగడుపున ఆ నీళ్ళను తాగితే వెయిట్ లాస్ తగ్గుతారనమాట. చాలా వెయిట్ లాస్ అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా వెయిట్ అవుతుంటారనమాట. అధిక బరువు, స్థూలకాయంతో బాధపడుతుంటారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఇది ఈజీగా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవడానికి చాలా మంచి టిప్ అనమాట. ఉదయాన్నే పరగడుపున తాగితే చాలన్నమాట. ఈ వెయిట్ లాస్ అవడానికి మెడిసిన్ వాడుతుంటాము, జిమ్కి వెళ్తుంటాము, ఎన్నో వేలు వేలు ఖర్చులు పెడతాం. ఇంట్లోనే ఉండి మన ఇంట్లో ఉన్న కిచెన్లో ఉండే ఇది ఒక్క ఇంగ్రీడియంట్ ధనియాలు ప్రతి ఇంట్లో కంపల్సరిగా ఉంటుంది. దీంతో మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. అంతేకాకుండా ధనియాలను నీళ్ళను తాగడం వలన షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఎక్కువగా ఉన్న సమస్య ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా షుగర్ లేని వాళ్ళే లేరనమాట. ప్రతి ఇంట్లో షుగర్ ఎలా ఉంటుందో మన కిచెన్లో, ఇంట్లోనే కాదు ఒంట్లో కూడా అందరికీ షుగర్ లెవెల్స్ ఉంటున్నాయి ఇప్పుడు. ఇక ప్రతి ఒక్కరు ఇన్సులిన్ అని టాబ్లెట్స్ అని ఇంకా యూస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ సొల్యూషన్ ఈజీ అనమాట. హెల్త్ టిప్పు, ఉదయాన్నే పరగడుపున ఈ ధనియాలు నానబెట్టినటువంటి నీళ్లు తాగితే చాలు, షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. అంతేకాకుండా సీజనల్ వ్యాధులు అనమాట. మనకి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఎక్కువగా జలుబు చేస్తుంటుంది. ఆ జలుబు చేసినప్పుడు కూడా ఈ ధనియాలను ఇలాగ నీళ్ళలో నానబెట్టుకొని తాగినా, లేదా వేడి చేసుకొని ధనియాలు వేసి బాగా కషాయంలాగా మరిగించుకొని వేడివేడిగా తాగామనుకోండి, జలుబు నుంచి తప్పనిసరిగా ఉపశమనం అనేది కలుగుతుందనమాట. అంతేకాకుండా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఈ ధనియాల నీళ్ళు తాగుతాము, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. జలుబు చేసినప్పుడు మనకి ఒంట్లో అసలు ఓపిక లేనట్టు చాలా టైర్డ్ అయిపోతుంటారనమాట. అలాంటప్పుడు ఈ ధనియాల నీళ్ళు కనుక తాగామనుకోండి, లైట్గా వెచ్చ చేసుకొని అయినా సరే, లేదా మీరు చల్లగా తాగాలనుకుంటే చల్లగా అయినా సరే తాగండి, ఒంట్లో ఉన్న నీరసం కూడా తగ్గిపోతుంది. ఇక ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఇంకో మరొక సమస్య ఏంటో తెలుసా? హెయిర్ ఫాల్ అనమాట. హెయిర్ ఫాల్ అసలు ప్రతి ఒక్కరికి వేధించే సమస్య. హెయిర్ ఫాల్ గురించి మనం ఎన్నెన్నో షాంపూలని, కండిషనర్లని, ఇక ఇంకా చెప్పాలంటే హెయిర్ ట్రాన్స్లేషన్స్ కూడా చేసుకుంటుంటారు హెయిర్ ఫాల్ అవుతుందని. ఆ వాళ్ళకు కూడా హెయిర్ ఫాల్ అయ్యేవాళ్ళు తప్పనిసరిగా ఈ వాటర్ ఏదైతే ఈ ధనియాల నీళ్ళు తాగుతామో ఆ హెయిర్ ఫాల్ నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు అనమాట. ఉపశమనం కలుగుతుంది. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా సరే ఈ సమస్య నుంచి, హెయిర్ ఫాల్ అంటే ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కూడా హెయిర్ ఫాల్ అవుతుంటుంది, వాళ్ళైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవడానికి, జలుబు దగ్గు నుంచి ఉపశమనం కలగడానికి, వెయిట్ లాస్ నుంచి మనకి ఉపశమనం కలగడానికి, ఈ అన్నిటికీ A to Z ఒకటే సొల్యూషన్ ధనియాలన్నమాట. ఈ ధనియాల వాటరు ఉదయాన్నే పరగడుపున తాగండి. ఆ నానబెట్టిన ధనియాలను కూడా వాటర్ తాగిన తర్వాత తినేసేయచ్చు మనం చక్కగా. మనకి health tips అనమాట. కిచెన్లో ఉంటుంది ప్రతి ఒక్క ఇంట్లో, అందరూ ఫాలో అవ్వండి టిప్ని. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Nagamani Shankar signing off. Thank you. Stay connected our channel.